హృదయ వికారములు లేదా హార్ట్ డిసీజెస్ సంబంధించిన ఒక ముఖ్యమైన ఔషధాన్ని ఈ రోజున మనం అది ఎలా పనిచేస్తుంది ఏమిటి దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం పేరు Arjuna, Terminalia Arjuna Combretaceae family. Terminalia Arjuna Combretaceae ఫ్యామిలీకి చెందిన ఈ ఔషధం చాలా విరివిగా లభిస్తుంది. ఈ Arjuna plant tree, medicinal plant అంటే ట్రీ, what medicinal plant అంటారండి. అందులో నేచర్ ఏమిటి? It comes under tree. It is a well developed vascular trunk tree అంటారు. బొటానికల్గా చెప్పాలంటే it is a well developed vascular trunk tree. ఇందులో అర్జున చెట్టులో ఏ భాగాన్ని వాడతారో తెలుసుకోవాలి. బార్క్ను వాడతారండి. అర్జునలో స్టెమ్ బార్క్ను వాడతారండి. అర్జునలో స్టెమ్ బార్క్ను వాడతారు. అర్జున ఈ రోజుది కాదండి, కొన్ని వేల సంవత్సరాలుగా అనాదిగా మానవుడికి అందుబాటులో ఉన్న ఈ దివ్య ఔషధం అర్జున. టెర్మినలియా అర్జున కాంబ్రిడసీ ఫ్యామిలీ. కషాయ రస, కటువిపాక, శీతవీర్య. కషాయ రసం ఉంటుందండి ఇందులో, కటువిపాకం ఉంటుంది, శీతవీర్యం ఉంటుందండి. అంటే ఇవన్నీ కూడా కెమిస్ట్రీ. ఇప్పుడు ఆయుర్వేదం ఎలా పనిచేస్తుంది అన్నప్పుడే మీ అందరికీ కూడా మొదటి ప్రశ్న ఏమిటి, అసలు ఎలా పనిచేస్తుందండి? అసలు ఆయుర్వేదంలో చదువుతున్నప్పుడు ఆ కెమికల్ కాంపౌండ్ మనం ఐసోలేట్ చేయగలుగుతామా, చూడగలుగుతామా? ఒక అలోపతిక్ మెడికల్ సైన్స్ ఎలా ఉంటుంది, ఆయుర్వేదిక్ మెడికల్ సైన్స్ ఎలా ఉంటుంది? కాన్సెప్ట్ మాత్రం ఇద్దరిది ఒకటే. ఇక్కడ డ్రగ్ ఫామ్ డిఫరెంట్గా ఉంది. ఈ డ్రగ్ ఫామ్లో రా మెటీరియల్ని మనం కొద్దిగా ఫినిషింగ్ వర్క్లో డిఫరెంట్గా చూస్తాం. అంటే దాని ప్రాసెసింగ్ అంటారండి. అదే బెరడుని చూర్ణ రూపంలో, బెరడు అంటే బార్క్ అండి, దాన్ని చూర్ణ రూపంలో వాడతారు, దాన్ని క్వాతం చేసి కూడా వాడుకుంటారండి. అంటే ఆ చూర్ణాన్ని, అంటే ఈ అర్జున టెర్మినల్ అర్జున స్టెమ్ బార్క్ని తీసుకొని పౌడర్ చేసి, కోర్స్ పౌడర్ చేసి దాన్ని క్వాతం చేస్తారండి. క్వాతం చేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుందండి, డాక్టర్స్ మాత్రమే చేయగలుగుతారు. ఆ సలహా ప్రకారం చేయాలి. ఒక ప్రొసీజరు, ఒక పద్ధతి, ఒక రేషియో అనేది ఉంటుంది. దాని ప్రకారం మనం చేస్తామండి. చేసి దానిని తగిన అనుపానంతో వాడుకుంటే హార్ట్ డిసీజెస్లో బాగా పనిచేస్తుందండి. జనరల్గా అర్జున అనగానే హార్ట్ డిసీజ్లో బాగా పనిచేస్తుంటారు. అర్జున హార్ట్ డిసీజే కాదండి, అనేక సందర్భాల్లో అనేక కోణాల్లో దీన్ని మనం ఎలా వాడాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. అసలు ఈ డ్రగ్ యాక్షన్స్కి ఇక్కడ ఏమి ఉన్నాయండి? కషాయ రసం ఉంది, కటు విపాకం ఉంది, శీత వీర్యం ఉందండి. మోడర్న్లో కెమిస్ట్రీ ఎలా అంటారో ఆయుర్వేదంలో ఆ కెమికల్ కాంపౌండ్స్ యొక్క టైటిల్ అండి ఇది. ఒక విధంగా చెప్పాలంటే ఆ కెమికల్ కాంపౌండ్స్ యాక్షన్ ఈక్వలెంట్ వర్డ్సే ఈ రసవీర్య విపాకాలు. రస వీర్య విపాక గుణ అనే కాన్సెప్ట్ ఉందండి. ఆ కాన్సెప్టే కెమిస్ట్రీనండి. ఆ కాన్సెప్ట్నే మనం కెమిస్ట్రీగా భావించవచ్చండి.
జనరల్గా ఇది ఇంద్రధ్రు, కకుభ, నదీ సర్జ అనే పదార్థం కూడా చాలా ప్రాచుర్యం పొంది ఉంటుంది ఈ డ్రగ్ అనేది. సో ఫ్యాక్టర్స్ ఏమున్నాయండి? కషాయ రస ఎక్కడంటే చరకుడి ప్రకారం కషాయ స్కందం వస్తుందండి. అంటే బ్లీడింగ్, కషాయం అంటే ఏంటి? యాస్ట్రింజెంట్ ప్రాపర్టీ ఉంటుందండి. అసలు దీన్ని ఎక్కడ వాడుకోవచ్చు? ఎక్కడైతే బ్లీడింగ్ డిజార్డర్స్ ఉంటాయో అక్కడ ఈ డ్రగ్ని వాడుకోవచ్చండి. అంటే ఈ చూర్ణాన్ని మనం వాడుకోవచ్చు. జనరల్గా గైనకాలజికల్ బ్లీడింగ్ డిజార్డర్స్లో కానీ, రెక్టల్ బ్లీడింగ్స్లో కానీ, ఒక్కొక్కసారి ఆమాశయం అంటే స్టమక్లో ప్రెషర్ పెరగటం వల్ల కానీ, ట్రామాటిక్ కండిషన్స్లో కానీ, ఇలా ఇంటర్నల్ బ్లీడింగ్ రీజన్స్తో కానీ బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటుందండి. అలాంటి సందర్భాల్లో ఈ అర్జున స్టెమ్ బార్క్ చూర్ణాన్ని మనం వాడుకోవచ్చండి. చెస్ట్ కండిషన్స్లో, రెస్పిరేటరీ డిజార్డర్స్లో బాగా పనిచేస్తుంది. ఒబెసిటీలో కూడా అర్జున స్టెమ్ బార్క్ పౌడర్ని, ఒబెసిటీలో కూడా అర్జున స్టెమ్ బార్క్ చూర్ణాన్ని మనం రెగ్యులర్గా వాడతారండి. తర్వాత స్త్రీలలో ఉండే సహజమైన కొన్ని వ్యాధులు అంటే శ్వేత ప్రదర, వైట్ డిశ్చార్జ్, రక్త ప్రదర, red discharge or gynaec infections or vaginal ఇన్ఫెక్షన్స్లో ఈ అర్జున చూర్ణాన్ని బాగా వాడుకోవచ్చు. అర్జున చూర్ణాన్ని క్వాతంగా చేసి ఆ క్వాతం కొద్దిగా చల్లారిన తర్వాత క్షీరంతో కలిపి తీసుకుంటే వెజినల్ బ్లీడింగ్స్, వెజినల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. జనరల్గా స్త్రీలలో కొన్ని ఇలాంటి వ్యాధుల్ని అనేక కోణాల్లో ఆలోచించి వాళ్ళు అశ్రద్ధ చేస్తారండి. అలా అశ్రద్ధ చేయటం వల్ల కొత్త సమస్యలకు దారి తీయకుండా ఉండాలి అన్న సంకల్పంతో ఈ రోజున ఈ ఫార్ములాను మనం చెప్పడం జరిగింది. దీని చూర్ణాన్ని క్వాతంగా మార్చి క్షీరంతో తీసుకుంటే చక్కగా వెజినల్ ఇన్ఫెక్షన్స్లో కానీ, బ్లీడింగ్ డిజార్డర్స్లో కానీ పనిచేస్తుంది. అంటే మెన్స్ట్రువల్ డిజార్డర్స్లో కూడా అర్జునాన్ని వాడతారండి. జనరల్గా అర్జున అనగానే ఏమనుకుంటాం మనం? గుండె వ్యాధులకు బాగా పనిచేస్తుంది అనుకుంటాం కదా. దానితో పాటు ఈ వెజినల్ ఇన్ఫెక్షన్స్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. శ్వేత ప్రదరంలో కానీ, రక్త ప్రదరంలో కానీ బాగా వాడుకోవచ్చండి. తర్వాత స్కూల్ గోయింగ్ బాయ్స్లో కానీ, గర్ల్స్లో కానీ చెస్ట్ కంజెషను లేదా అనేక ఫ్యాక్టర్స్ తోటి గ్రోత్ డెవలప్మెంట్ ఆగిపోతుందండి. అలాంటి సందర్భాల్లో ఈ అర్జున క్షీరాన్ని లేదా అర్జున క్షీరపాకాన్ని లేదా అర్జున చూర్ణాన్ని మనం క్షీరంతో తీసుకుంటే సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. రక్త ప్రదర, just now I express you, gynaec డిజార్డర్స్లో కూడా ఇది బాగా పనిచేస్తుందండి. అల్సర్స్లో అర్జున చూర్ణం రెగ్యులర్గా ఎక్స్టర్నల్గా వాడుకోవచ్చు, ఇంటర్నల్గా వాడుకోవచ్చు అండి. ఎక్స్టర్నల్గా కానీ ఇంటర్నల్గా కానీ, ఎక్స్టర్నల్గా వాడాలి అంటే ఈ పౌడర్ని స్ప్రింకిల్ చేసి, ఫైన్ పౌడర్ని స్ప్రింకిల్ చేసి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆగిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ప్రొసీజర్ ప్రకారం క్లీన్ చేస్తే ఆ వూండ్స్ హీల్ అవుతాయండి. ఇంటర్నల్గా కూడా అర్జున చూర్ణాన్ని, స్టెమ్ బార్క్ చూర్ణాన్ని మనం వాడుకోవచ్చండి.
తర్వాత ఫ్రాక్చర్స్లో అద్భుతంగా పనిచేసే ఒక డ్రగ్. ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో ఈ రోజున ఎలాంటి ఎమర్జెన్సీ వైద్యం అందుబాటులో ఉండి చేయించుకున్నప్పటికీ కూడా సపోర్టివ్గా అర్జున క్షీరాన్ని అంటే అర్జున చూర్ణాన్ని మనం వాడటం వల్ల ఆ బోన్స్ గట్టిపడి, అందులో కాల్షియం బాగా ఉంటుందండి, బోన్స్ బాగా గట్టిపడే అవకాశం ఉంటుంది. సో జనరల్గా అసలు ఫ్రాక్చర్ అనేది ఎలా జరుగుతుందంటే ఇంప్రాపర్ పోస్చర్లో మనిషి పడటం వల్ల ఫ్రాక్చర్ జరుగుతుందండి. ప్రాపర్ పోస్చర్లో పడితే మాత్రం ఫ్రాక్చర్ జరగదండి. అందుకనే తక్కువ హైట్లో పడ్డా కూడా ఒక్కసారి ఫ్రాక్చర్స్ అవుతాయండి. నేను చెప్పే సింపుల్ ఎగ్జాంపుల్ నిదర్శనం అనమాట అది. అంటే ఏంటంటే అక్కడ ఎముకలుగా పట్టుతాన్ని కలిగించాలి మనం. అంటే ఎలా కలిగిస్తాము? ఈ అర్జున క్షీరాన్ని, అర్జున చూర్ణాన్ని కానీ, అశ్వగంధ చూర్ణాన్ని కానీ, లేదా ఈ రెండింటికి కలిపి అస్థి శృంఖల చూర్ణం అని ఒకటి దొరుకుతుందండి మార్కెట్లో. ఈ అస్థి శృంఖల చూర్ణాన్ని కానీ వాడితే ఎముకలుగా పట్టుతో పెరుగుతుంది. సహజంగా దీన్ని ఎవరు వాడాలండి? 45 ఈ రోజున చూసారంటే 60 ఏళ్ళకి రావాల్సిన వ్యాధులన్నీ కూడా 45, 48 స్టార్ట్ అవుతుంది. ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్ ఇవన్నీ చూసే ఉంటారు, మీరు వినే ఉంటారు. అలాంటి సందర్భాలలో ఈ మూలికను వాడటం వల్ల ఎముకలు గట్టిపడటమే కాకుండా చిన్న చిన్న ఒడిదుడుకులకు లోను కాకుండా ఎముకలు గట్టిపడి ఎలాంటి పోస్చర్లో ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మనకి స్ట్రెయిన్ అనేది ఉండదు. అంతేకాకుండా ఈ వాతం అనేది వృద్ధి కాకుండా పెయిన్ఫుల్ కండిషన్స్ మన బాడీలో జనరల్గా వచ్చే అవకాశం ఏమాత్రం ఉండదన్నమాట. సో అస్థి భగ్నాస్ లేదా ఫ్రాక్చర్స్లో దీన్ని ఖచ్చితంగా వాడుకోవాలండి. మనం ఈ అర్జున టెర్మినల్ అర్జున కాంపిటెన్సీ ఫ్యామిలీ అండి. ఈ మూలిక అన్ని సందర్భాల్లో దొరుకుతుంది. ఏదైనప్పటికీ కూడా మీరు ఇది కషాయ రసం ద్రవ్యం కాబట్టి ఒక్కోసారి ఎక్కువగా వాడితే కోయాగులెంట్గా పనిచేస్తుందండి. అందువల్ల డాక్టర్ యొక్క పర్యవేక్షణలో మాత్రమే దీన్ని మనం వాడుకోవాలి. అంతేకాకుండా ఇది స్కిన్ ఇన్ఫెక్షన్స్లో కూడా అంటే ఉదర్ద, శీతపిత్త అది స్కిన్ ప్రాబ్లమ్స్లో కూడా అర్జున బాగా పనిచేస్తుంది. ఇది ఎలర్జిక్ కండిషన్స్లో కూడా రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. ఎలర్జిక్ కండిషన్లో అలోపతి మందులు వాడుకుంటూ ఇది వాడుతూ ఉంటే ఫ్రీక్వెన్సీ మరలా మనకి రాకుండా ఉంటుందన్నమాట.